9 సంవత్సరాలు 5వ తరగతి చదివే బాలిక ఎంత దారుణమైన అకృత్యానికి బలైపోయిందో ఇప్పటికీ కనీసం ఆ మృతదేహం కూడా దొరకట్లేదు. అయితే ఆ బాలిక ఏమైంది, అప్డేట్ ఏంటి తెలుసుకునేకి పత్రికలన్నీ చదువుతుంది, అన్ని పత్రికలు చదివినాం, ఎక్కడే కూడా కనీసం ఒక చిన్న బాలిక మీద దారుణమైన కమెంట్స్ చేశారు అని, వాడిని ప్రణీత్ హనుమంతు అనే వాడిని అరెస్ట్ చేశారు అని, వాడిని చెంచల్ కూడా జైలుకు పంపించారు రిమాండ్కి అని చెప్పి ఇదైనా పెద్ద బ్యానర్ హెడ్డింగ్ లాగా పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెట్టేశారు, కమెంట్స్ చేశారు అని. కానీ బలైపోయిన ఒక బాలిక గురించి ఎక్కడే కూడా లేదు, ఎక్కడే కూడా లేదు. చివరికి జగన్మోహన్ రెడ్డి గారి సొంత పత్రికలో వార్త లేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు మీకేమైంది సార్? ఆ బాలికను కుటుంబానికి మీరు కనీసం ఒక ట్విట్టర్లో అయినా కనుక ఓదార్పు ఇవ్వలేరా? ఆ దారుణం ఆకృత్యం మీద ఒక స్పందించలేరా? అనొద్దు. పాప మిస్ అయిపోయింది, ఆ దారుణం జరిగింది, కానీ దాన్ని అఫీషియల్గా ఎస్పీ ప్రకటించేకి టైం తీసుకుంటాం, పాప మృతదేహం దొరకాలి అంటున్నారు. ఆ మృతదేహం దొరకడం మీద అయినా ఆదివారం పాప మిస్ అయింది, సాయంత్రం పోలీసుల దగ్గరకు పోయారట. వెతకడం ఎప్పుడు మొదలెట్టారు పోలీసులు? బుధవారం మొదలెట్టారు. ఎక్కడైనా న్యూస్ లేదు. ఆ ముచ్చుమర్రి సరౌండింగ్స్లో కర్నూలు టౌన్ దగ్గర నుంచి మొదలెట్టి, నంద్యాల నుంచి మొదలెట్టి, నందికొట్కూరు నుంచి మొదలెట్టి ముచ్చుమర్రి. సో తెలిసిన వాళ్ళందరినీ కనుక అడిగి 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 చివరికి అక్కడ ఆ ఊరి కాంటాక్ట్ కూడా తీసుకొని నెక్స్ట్ ఏం జరిగింది ఏంటి అని చెప్పి తెలుసుకుంటే ఇప్పటికి కూడా దొరకలేదు పాప మృతదేహం, ఇప్పటికీ దొరకలేదు. అప్పుడే ఇది అసలు న్యూస్ ఐటమ్ కూడా కాకుండా పోయింది. పాపం మా పాప న్యూస్ ఐటమ్ కూడా కాకుండా పోయింది. ఎంత దారుణం అసలు ఎవ్వరికీ ఆ సంఘటన. 5వ తరగతి చదివే పాపయ్య, 5వ తరగతి చదివే పాప కనీసం ఒకరి ఓదార్పుకు కూడా నోచుకోరా, ఒకరు ఆ కుటుంబానికి ధైర్యం చెప్పడానికి. చివరికి నాకు ఆశ్చర్యం అనిపించింది, జగన్మోహన్ రెడ్డి గారు ఏమైంది? ఒక ట్వీట్ చేస్తే ఏమైంది? వాళ్ళ పత్రిక ఆ కథనాలను కంటిన్యూస్గా రాసుకుంటూ వస్తే ఏమైంది? స్పేస్ వేస్టా అండి మీకు? మీకు అది బోరు కొట్టేసిందా? నాకు రీజన్ ఏంటో కూడా తెలియలేదు, రీజన్ ఏంటో కూడా. ఒక పసికందు మిస్ అయిపోయి ఈరోజు 6 రోజులై ఏందో అసలు ఎవరి ప్రియారిటీ ఏందో, ఎవరి మనస్తత్వాలు ఏందో, ప్రతిదానికి రాజకీయమే. దాని మీద ఎవరైనా కనుక కాసింత మనిషిగా స్పందించాలి అన్న వాడు రాజకీయం చూస్తాడు, వాడు కులం చూస్తాడు, వాడు అనే అవసరాలు చూసుకుంటున్నాడు. ఎంత దుర్మార్గమైన సమాజంలో వద్దబ్బా నిజంగా. ఛీ.